విజయకేతనం విజయం విజయాన్ని అందుకున్నాడు. SC వర్గీకరణ ఈ విజయము అన్న వల్లనే మన అందరికి వచ్చింది. ఈ ముప్పై సంవత్సరాల పోరాటంలో ఎంతోమంది అమరులైనరు. వాళ్ళ వాళ్లకు ఈ విజయాన్ని అంకితం. అదే అందరికీ జై భీమ్. నేను Telangana YouTuber Mandamarri YouTube star kasipeta swamy. ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసిన కృష్ణన్న మన ఏబి SC వర్గీకరణ SC వర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసిన కృష్ణన్న మన కలలను నెరవేర్చిండు. మొత్తానికి మనం మనం విజయం సాధించినాం. SC వర్గీకరణ జరిగింది. సుప్రీంకోర్టు సానుకూలంగా తీర్పిచ్చింది. ఇదంతా మన విజయం. ఇది కృష్ణన్న ముందుండి ముందుండి నడిపించిండు. అన్న ఎన్నో అవమానాలు పడ్డాడు, నిందలకు గురైండు. అయినా కూడా ఎవ్వి లెక్క చేయకుండా ముందడికి సాగి ముందడికి సాగిపోతూ విజయకేతనం విజయం విజయాన్ని అందుకున్నాడు. SC వర్గీకరణ ఈ విజయము అన్న వల్లనే మన అందరికి వచ్చింది. ఈ ముప్పై సంవత్సరాల పోరాటంలో ఎంతోమంది అమరులైనరు. వాళ్ళ వాళ్లకు ఈ విజయాన్ని అంకితం. అదేవిధంగా ఈ పోరాటంలో కృష్ణన్న ఎన్నో అవమానాలు పడ్డాడు, నిందలు ఎన్నో రకాలుగా ఎంతోమంది కూడా ఆయనను ఆ ఉద్యమాన్ని ఆపేయాలని ఎంతోమంది చూసిండ్రు. అయినా కూడా మొక్కవోని దీక్షతో ఎలాగైనా సాధించాలి మన జాతి కోసం అని కృష్ణన్న మందకృష్ణ మాదిగ ముప్పై సంవత్సరాలు ఏకధాటిగా కష్టపడి ఈ విజయం సాధించిండు. కృష్ణన్న మనందరి మనసులలో ఉంటాడు, చరిత్ర పుటలలో నిలిచిపోతాడు. మందకృష్ణ మాదిగ ఏబిసిడి వర్గీకరణ ఆ, సాధించిన ఒక వీరుడు, ధీరుడు అని కూడా మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే ఈ ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ అనేది ఎప్పుడైతే మొదలు పెట్టిండో అన్న, అప్పటి నుంచి ప్రతి ఒక్కరూ నేను మాదిగా అని గల్ల ఎగిరేసుకొని చెప్పడం జరుగుతుంది. అంతకుముందు మాదిగ కులం అని చెప్పడానికి కూడా వెనకకయ్యే వాళ్ళు. కానీ ఈ మందకృష్ణ మాదిగ, ఈ కృష్ణన్న మొత్తానికి మనం ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాం. కృష్ణన్న మందకృష్ణ మాదిగ ముందడబడి ఈ పోరాటం ఈ పోరాటంలో గెలుపు సాధించినాం. ఈ విజయం అందరిది. మన కృష్ణన్న ముందర నడిచిండు, ఆయన వెనుక మన అందరం ఉన్నాము. ఈ ఉద్యమంలో పాల్గొన్న ఆ ఉద్యమకారులు, అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, మాదిగ జాతి బిడ్డలు అందరూ అందరూ కలిస్తేనే ఈ విజయము మనం సాధించుకున్నాం. ఈ విజయం మన అందరిది. ముఖ్యంగా ఈ ఈ పోరాటంలో, ఈ ముప్పై సంవత్సరాల పోరాటంలో దాదాపుగా ఒక ముప్పై మంది అమరులైనరు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ విజయము వాళ్ళకి అంకితం. ఇప్పుడు ఆ, మన కృష్ణన్న ఏవంటే మనకి ఎస్సీ వర్గీకరణ జరిగింది. కృష్ణన్నకు ఆ, వందనం, వందనాలు. జై భీమ్, జై భీమ్, జై మాదిగా. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel, అలాగే మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. kasipeta swamy ఛానల్ను ఆదరించినట్టే ఈ మందమర్రి సినిమా ఛానల్ కూడా ఆదరిస్తారని మీ అందరినీ కోరుకుంటున్నా. నేను తెలంగాణ యూట్యూబర్, మందమర్రి యూట్యూబ్ స్టార్ kasipeta swamy.